బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేశ్ లండన్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నేడు లండన్లోని ప్రఖ్యాత ఇస్కాన్ ఆలయాన్ని సందర్శించి ప్రధాని మోడీ ఆయురారోగ్యాలతో దీర్ఘ ఆయుష్తో ఉండాలని ఆకాంక్షిస్తూ పూజలు చేశారు. ఈ సందర్భంగా లోకేశ్ మాట్లాడుతూ దేశానికి ప్రధాని మోడీ దార్శనిక నాయకత్వం మరిన్ని ఏళ్ల పాటు అందాలని ఆ భగవంతుని ప్రార్థించినట్లు తెలిపారు. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం సందర్భంగా లండన్ ఇస్కాన్ ఆలయంలో ప్రార్థనలతో ఈ రోజును ప్రారంభించారు. ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, దేశానికి ఆయన నాయకత్వం కొనసాగాలని కోరుకున్నాను అని ఆయన పేర్కొన్నారు. ప్రధాని మోడీ మార్గనిర్దేశంలో వికసిత భారత్ లక్ష్యాన్ని దేశం తప్పకుండా సాధిస్తుందని నారా లోకేశ్ ధీమా వ్యక్తం చేశారు. మన గొప్ప దేశానికి ఆయన నాయకత్వం ఎంతో కీలకమని అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం తన లండన్ పర్యటనలో ఉన్న నారా లోకేశ్ ప్రధాని పుట్టినరోజున ఈ విధంగా ప్రత్యేక ప్రార్థనలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది.